Rajanna Sircilla జిల్లా వేములవాడ పట్టణంలో లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ VEMULAWADA ప్రెసిడెంట్ కటకం శ్రీనివాస్ ఆధ్వర్యంలో స్పెషల్ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మీటింగ్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా లయన్ నడిపెల్లి వెంకటేశ్వరరావు హాజరయ్యారు. అనంతరం వారు మాట్లాడుతూ లయన్స్ క్లబ్ కార్యాచరణ గురించి సభ్యులకు దిశానిర్దేశం చేశారు. లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు చేపడుతూ ప్రజలకు లయన్స్ క్లబ్ చేరువలో ఉండాలన్నారు. యువత మత్తు పదార్థాలకు అలవాటు పడకుండా అవగాహన కల్పించే కార్యక్రమాలు చేపట్టాలని సభ్యులకు సూచించారు. పాఠశాలలో విద్యార్థులకు ఆరోగ్యపరమైన సూచనలు, సలహాలు చేసేందుకు డాక్టర్ను నియమించి వారి ఆరోగ్య పరిస్థితిని తెలుసుకునేలా అవగాహన కార్యక్రమాలు చేపట్టడం ద్వారా లయన్స్ క్లబ్ ప్రజలకు ఉపయోగకరంగా ఉంటుందని సూచించారు. ఈ కార్యక్రమంలో మారం కుమార్, కొలిపాక నర్సయ్య, గోస్కుల రవి, కట్కూరి శ్రీనివాస్, మాసెట్టి శ్రీనివాస్, రాపల్లి శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
సభ్యులందరూ కలిసి ఇద్దరు ముగ్గురు చేసినా అప్పుడు ఆ ప్రెసిడెంట్, క్లబ్ క్లబ్ అంటే ప్రెసిడెంట్. క్లాసుల మీద సంవత్సరంలో ఒక దాని మీద కనీసం ఒక ఒక్క సేవన చేయాలి. క్లబ్ ఎనిమిది గ్లోబల్ క్లాసులు, చైల్డ్హుడ్ క్యాన్సర్, విజన్, తర్వాత hunger relief, diabetic, disaster management, తర్వాత యూత్, తర్వాత ఎన్విరాన్మెంటల్, ఇట్లా ఎనిమిది కార్యక్రమాలు ఉంటే ఎనిమిదింటిలో ఒక్కొక్క ఒక్క సంవత్సరం ఒకటే ఒక సేవ చేస్తే సరిపోతుంది క్లబ్. అయితే ఎవ్రీ ఈ పన్నెండు నెలల్లో పన్నెండు చేయాలి. పన్నెండులో ఈ ఎనిమిదింటిలో ఒక్కొక్కటి మినిమం ఉండాలి. ఉంటేనే ఆ క్లబ్బు సేవ చేస్తున్నట్టుగా ఇంటర్నేషనల్ గుర్తిస్తుంది. మీరు వంద ప్రోగ్రాంలు చేస్తే మంచిదే, ఒక డయాబెటిక్ చేస్తూ వంద మందికి వంద సార్లు చేసినా మంచిదే, కనీసం ఒకటి చేయాలి. ఎన్విరాన్మెంట్ ప్లాస్టిక్ వాడొద్దు, తర్వాత కొత్త చెట్లు పెట్టాలి, తర్వాత ఇట్లాంటివి చేయాలి. దానికి ఏమో పోయి ప్లాస్టిక్ కంపెనీ పోయి సంచులు తీసుకు పోయి ఉన్నాయని అరగబెట్టి కాకుండా ప్లాస్టిక్ వాడొద్దు అని చెప్పి చిన్నపిల్లలకు కానీ వ్యాపార సమాజ సమాజ ప్రదేశంలో కానీ ఎక్కడ నలుగురు ఉంటారో అక్కడ పోయి ప్రాక్టీస్ వల్ల ఈ అనర్థాలు ఉన్నాయి, ఇది వాడొద్దు, మీరు బట్ట సంచులు వాడండి, ప్లాస్టిక్ వస్తువులు సాధ్యమైనంత వరకు అవాయిడ్ చేయండి అని అవగాహన కల్పించడం కూడా ఒక ప్రోగ్రామ్. మనం పోయి ప్లాస్టిక్ సంచులు అద్దరని పోయి బట్ట సంచులు కొనుక్కొచ్చి ఊరంతా పది లక్ష రూపాయలు పెట్టి చేస్తే మంచిదే, డబ్బులు ఉంటాయి. Awareness is more important to action చేసిన దానిపైన. ఇప్పుడు మనం కనీసం ఒక స్కూల్ పిల్లలకు వెళ్ళి చిన్నప్పటి నుంచి కళ్ళకు అద్దాలు రాకుండా, పొరలు రాకుండా ఇలాంటి జాగ్రత్త తీసుకోండి. ఒక డాక్టర్ తీసుకుపోయి చెప్పిస్తే కూడా అది కూడా ఒక యూత్ ప్రోగ్రామ్. గవర్నమెంట్ స్కూల్లో ఆడపిల్లలు ఉన్న స్కూల్లో పోయి టెన్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ దాకా ఉన్న పిల్లలకు పోయి వాళ్ళకు ఎంగేజ్ ప్రాబ్లమ్స్ ఏంటిది, ఒక గైనకాలజీ డాక్టర్ తీసుకుపోయి బ్యానర్ పెట్టుకొని మనందరం మీటింగ్ స్టార్ట్ చేసి తలుపులు పెట్టేసి మనం బయటకు పోతే ఆ డాక్టర్ అమ్మ ఆడపిల్లలకు గవర్నమెంట్ పాఠశాలలో తెచ్చే పిల్లలు తల్లిదండ్రులు ఎడ్యుకేటెడ్ ఉండరు. వాళ్ళు వాళ్ళకు ఐరన్ ఇప్పుడు పీరియడ్స్ వచ్చినప్పుడు ఐరన్ డిఫిషియన్సీకి ఏం చేయాలి, ఎలాంటి ఆరోగ్యం తీసు ఆహారం తీసుకుంటే వాళ్ళకు మంచిది, ఆ టైంలో ఉండే ప్రాబ్లమ్స్ ఏంటిది, శానిటరీ ప్రకారంగా ఎట్లా హైజెనిక్ ఉండాలి, ఎట్లాంటి బట్టలు వాడాలి, ఇవన్నీ ఆమె చెప్తుంది డాక్టర్. అంటే యోగా క్లాస్ తీసుకొని ర్యాలీ తీసుకుపోయి చేస్తే మంచిదే. It is you can do this is more help.